మలిదశ ఉద్యమం మనకు తెలియకున్నా కానీ రెండో విడత ఉద్యమంలో జరిగిన శ్రీకాంతాచారి మొదలుపెట్టుకొని 1200 మంది అమరవీరులు అవుతుంటే మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిరాహార చేసి మంత్రి పదవి వదులుకున్నా కానీ ఇవన్నీ చూసి చలించి తెలంగాణ కావాలి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యం కాదు, తెలంగాణ ప్రజల మనోభావాలు, విద్యార్థుల త్యాగాలు ఇవన్నీ గమనించి పార్లమెంట్లో తలుపులు పెట్టి తెలంగాణ ఇచ్చిన దేవత తెలంగాణ సోనియా గాంధీ గారికి మనందరం రుణపడి ఉన్నాం. ఎందరు నేను చెప్పినా ఇటలీ నుంచి వచ్చి భారతదేశానికి నాలుగు పర్యాయాలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉండి ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కానీ ఎలా సంకోచించకుండా పదవి నాకొద్దు, నాకు ప్రజలే ముఖ్యమని ఆ రోజు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ తీసుకున్న బాటలో ముందుకు పోయి వారి దేశ త్యాగం అంతా ఇంత కాదు. మనందరం ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి లేట్ అయినా కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, కోమటిరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ముందు పోతున్నామంటే ఆమె తీసుకున్న ఏర్పాటు చేసిన తెలంగాణని మనందరం గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం గతంలో ఏదైతే కోరుకున్నామో, 10 సంవత్సరాలు కష్టపడి కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని కోరుకున్నామో అది వచ్చింది. దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిది. ప్రత్యర్థులు ఏదో మాట్లాడుతుంటారు, దాన్ని అవాకులు చవాకులు పేలుతుంటే మనందరం నిమ్మలంగా కూర్చుంటే మనం ప్రభుత్వం తీసుకొని వచ్చింది, వాళ్ళు వారి సోనియా గాంధీ తీసుకున్న నిర్ణయాన్ని మనం కాముగా ఒప్పుకుంటే మళ్ళా దొంగలు లంగలు వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ 4 సంవత్సరాలు మనం పరిపాలన ఉంటాం. దానిలో భాగంగా కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి 7 లక్షల కోట్ల అప్పులున్నా కానీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ గతంలో పాలించిన వాళ్ళకు మతి భ్రమించి నిన్న జరిగిన ఒక మన వార్షికోత్సవం చేసుకోవచ్చు, సంవత్సరం పూర్తి చేసుకొని. కానీ మాజీ మంత్రి గారు మాట్లాడుతుంటే నల్గొండలో వచ్చి నిన్న కొత్త ప్రాజెక్ట్ అంటుండు, వందల కోట్ల అభివృద్ధి జరుగుతుంది నల్గొండలో. దాదాపు 1000 కోట్ల వరకు వచ్చింది. మనం వాళ్ళు ఒట్టి పేపర్ మీద జీవో తీసుకొస్తే మన ప్రీతం నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జీవోలు కాదు పని చేసి చూపిస్తా అని 1,14,014 కోట్లతోని మనకు లతీఫ్ సాబ్ గుట్ట మీద కానీ అలాగే బ్రహ్మంగారి గుట్టకు రోడ్డు శాంక్షన్ చేసిన సందర్భంగా మనందరం గుర్తుపెట్టుకొని వారికి మాట్లాడే మాటలకు మనం బుద్ధి చెప్పాలి ఎట్లయినా. అలాగే రీజనల్ రింగ్ రోడ్ వచ్చింది మనకి. మన దగ్గర చుట్టుపక్కల నల్గొండ 10 సంవత్సరాల గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని ఒక పక్కబెట్టి ఒక రోడ్ వేస్తే ఇలా వందల కోట్లతో రోడ్డు వేస్తుంటే పని మొదలు పెట్టమంటుండు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ లీడరు. వాళ్ళ కళ్ళలో పడుతున్నా కానీ వాళ్ళు ఎవరైతే ప్రభుత్వం ఉన్నా ప్రజల సొమ్ముతో కట్టే కాలేజ్ బిల్డింగ్ కావచ్చు, ఇంకే బిల్డింగ్ కావచ్చు, ఏ రోడ్ అయినా కానీ ప్రభుత్వం ప్రజల సొమ్మే అది. ఆ లేదు కడితే మనం ఏదో ఓపెన్ చేస్తున్నాం ఆడుతున్నారు. అది మనందరం తిప్పి కొట్టే సమయం ఆసన్నమైంది. రాబోయేది మున్సిపల్ ఎలక్షన్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఉన్నాయి, ఎంపీటీ జెడ్పీటీసీ ఎలక్షన్ ఉన్నాయి. మనం అన్ని ముందుకు పోవాలంటే మనం కూడా యాక్టివ్ అయ్యి సోషల్ మీడియాలో కానీ మనం కూడా ప్రత్యక్షంగా మనం 1 ఇయర్ చూసినా మనం ఏం చేద్దామని, ఆ 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ తర్వాత మనం చేసే కార్యక్రమాలు కావచ్చు, ఇంకా కొన్ని పెండింగ్ కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ మన ప్రీతం నాయకుడు రేవంత్ రెడ్డి గారు కానీ కోమటిరెడ్డి గారు చేసే సిద్ధంగా ఉండని చెప్పుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు అబ్బూరి రమేష్ గారు.
సోనియా గాంధీ! తెలంగాణ ఇచ్చిన సోనియా జిందాబాద్! సోనియా గాంధీ జిందాబాద్! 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 సోనియా గాంధీ జిందాబాద్!
సోనియా గాంధీ గారి నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
మైక్ బంద్, మైక్ బంద్ చేయి.